పూర్వం ఒక అడవిలో ఒక చెట్టు క్రింద కలుగులో ఒక ఎలుక నివాసం ఉంది. ఒకరోజు అది ఆహారం కోసం తిరుగుతుండగా ఒక అడవి పిల్లి దాన్ని చూసి వెంబడించింది. కానీ ఎలుక పిల్లికి చిక్కలేదు. తప్పించుకొని పరిగెత్తుకుంటూ వచ్చి తన కలుగులో దూరి ప్రాణాలు కాపాడుకుంది. మరలా ఒకరోజు పిల్లి ఎలుకను వెంబడించింది. అదృ అదృష్టవశాత్తు తప్పించుకోగలిగింది. ఎలుక ఇక లాభం లేదు అని ధైర్యంగా ఎలాగైనా పిల్లిని చంపించి దాని బారి నుండి రక్షించుకోవాలనుకుంది. ఒకరోజు వేట కుక్కలు వేట కుక్కలతో కొంతమంది వేటగాళ్ళు అడవిలోకి రావడం, అప్పుడు పిల్లి ఒక చెట్టు క్రింద హాయిగా నిద్రించడం ఎలుక చూసింది. ఇక ధైర్యం వహించింది. వేట కుక్కలకు ముందుగా వెళ్ళి కొంచెం దూరంలో గంతులు వేయడం మొదలుపెట్టింది. కుక్కలు గంతులు వేయుచున్న ఎలుకను చూసి దాన్ని వెంబడించాయి, చంపబోయాయి. ఎలుక వాటి నుండి ధైర్యంగా తప్పించుకొని గంతులు వేయుచు పారిపోసాగింది. కుక్కలు దాన్ని వెంబడించాయి. ఎలుక పోయి పోయి సరాసరి పిల్లి నిద్రించే చోటుకు చేరింది. పిల్లి హాయిగా నిద్రలో ఉంది. ఎలుక ఎగిరి గంతేసి అక్కడి నుంచి ఒక పొదలోకి దూకింది. కుక్కలు ఎలుకను వదిలేసి నిద్రిస్తున్న పిల్లిపై పడి చీల్చి వేశాయి. అప్పుడు ఎలుక హమ్మయ్య అంటూ గుండెలు నిమురుకుంది. నీతి: ధైర్యంతో తనను తాను రక్షించుకోవాలి.